ఇదేమో మనకి సిమెంట్ ప్లాంట్స్ లో ఈ వచ్చే అర్బన్ ఏరియాలో వచ్చే చెత్త చెదరం అంతా మళ్ళీ ఎనర్జీ కింద మార్చుకుంటున్నారు.
ఏది సిమెంట్ ప్లాంట్
మళ్ళీ వాళ్ళు ప్రోడక్ట్ కూడా కాలుస్తున్నారు.
ఆర్డిఎఫ్
అది ఇంకా మిగిలినది
ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్, ఇది మనకు సిమెంట్ ఉంది సార్.
ఏం చేయలేము.
నార్మల్గా సిక్స్టీన్ హండ్రెడ్ సెంటీగ్రేడ్ సార్.
లౌడర్.
మామూలుగా సిమెంట్ క్లింకర్ ఫామ్ అవ్వాలంటే ట్వెల్వ్ హండ్రెడ్ సెంటీగ్రేడ్ టెంపరేచర్ అవసరం sir. So after clinker formation ఈ వేస్ట్ హీట్ ఏదైతే ఉందో మనం అట్మాస్ఫియర్కి వదిలేస్తాం సార్ నార్మల్గా. బట్ ఈ అట్మాస్ఫియర్ ఎలా వదలకోకుండా మనం ఏం చేస్తాం, దీన్ని క్యాప్చర్ చేసి వేస్ట్ హీట్ని వేస్ట్ హీట్ని త్రూ బాయిలర్ త్రూ పంపించేసి పవర్ జనరేట్ చేస్తాం. సో అట్మాస్ఫియర్కి నార్మల్ అట్మాస్ఫియర్ టెంపరేచర్ వెళ్తుంది తప్ప ఇప్పుడు one twenty one eighty degrees ఇట్లా పవర్ టెంపరేచర్ వెళ్ళట్లేదు సార్ బయటికి. సో దీని త్రూ ఏమవుతుందంటే సార్, మనకి thirty five percent of normal raw power ఏదైతే ఉందో కోల్ యూజ్ చేసి చేసేది, అది కాకుండా వేస్ట్ హీట్ నుంచి పవర్ జనరేట్ చేస్తున్నాం సార్. సెకండ్ పాయింట్ ఏంటంటే మన మున్సిపల్ సాలిడ్ వేస్ట్ని అలాగే మనకి ఆర్డిఎఫ్, అగ్రో వేస్ట్, ప్లాస్టిక్ వేస్ట్ని మనము డైరెక్ట్ కిలన్లో యూజ్ చేసేసుకోవచ్చు sir. So end of life అనేది ఇక్కడే ఎండ్ అయిపోతుంది sir plastic. So cement industry main ఏంటంటే సార్, ఎనీ వేస్ట్ మనము ఎండ్ ఆఫ్ లైఫ్ వరకు వాడుకోవడానికి సిమెంట్ ఇండస్ట్రీ ఒకటే మనకు రూల్ సార్. ఇది మనకి కాన్సెప్ట్ ఉన్నది సార్. ఇది మేము అల్ట్రాటెక్ సిమెంట్ నుంచి వస్తున్నాం సార్. ప్రొద్దుటూరు సార్, మాది ఫస్ట్ టైం మిమ్మల్ని దగ్గర నుంచి చూస్తున్నాం.
ఇప్పుడు ఆర్డిఎఫ్ కృషి వేస్ట్లో ఆర్డిఎఫ్ వస్తుంది, అంతా సిమెంట్ ఫ్యాక్టరీలో పంపిస్తున్నాం.
సేమ్ ప్లాస్టిక్ సార్, ఇది ఇది వేస్ట్ గ్రాన్యూల్స్, రా మెటీరియల్స్ వస్తూ
చూడండి అక్కడ
మూడోది ఇంకో పని కూడా చేయాలి.
మన ఆక్వా ఇవన్నీ చూసినాయి సార్.
రీసైక్లింగ్ మెటీరియల్లో కన్స్ట్రక్షన్ మెటీరియల్ కూడా తీసుకొచ్చేసి మనం అనుకున్నాయి ఎప్పుడో పదేళ్ల మునుపు, అది
మన ఆక్వా ఇంకా ఇక్కడ ఏరేటర్స్ వాళ్ళ పామ్ రైతు రొయ్యలకి,
యాక్చువల్గా అంటే థర్టీ క్రోర్స్ సెంట్రల్
ఇంకా అంతవరకు కాలేదు.
ఇది పిల్లలకి పంపించడానికి, చేపలకి పంపించడానికి.
గవర్నమెంట్ ఇచ్చాం సార్. టెండర్ పీపీపీ మోడల్లో పెడుతున్నాం. ఆ థర్టీ క్రోర్స్ మనం గ్యాప్ ఫండ్ ఇస్తాం, మిగతా వాళ్ళు పెట్టుకునే విధంగా చేయమని ఇవాళ ఫ్లైట్ పంపించాం సార్.
ఇది మన పొలాల్లో అరటి చెట్లకు వేస్తారు మధ్యలో మల్చింగ్ అని చెప్పి, అంటే నీరు ఎక్కువగా వేస్ట్ కాకుండా మల్చింగ్.
పంపించారా? ఓకే
మనకి ఇక్కడ దాల్మియా సిమెంట్ కంపెనీ సార్, వాళ్ళ ఫ్యాక్టరీలో ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు కూడా మున్సిపల్ అర్బన్ వేస్ట్ వాడుకోవడానికి టెక్నాలజీ మార్చుకున్నారు.
ఇట్లా వేస్ట్ నుంచి మళ్ళీ ఉపయోగపడే పదార్థాలు చేస్తారు. ఏరేటర్ ఇదే పెద్దది, కింద ఉందా ఏరేటర్?
ఎందుకంటే వాళ్ళ ఎంటైర్ ఫార్మ్
ఓకే,
ఒకసారి పైన పెట్టి చూస్తారు ఐడియా కోసం.
చేశారు, మొన్న వచ్చారు వాళ్ళు కూడా.
యా,
వాళ్ళు కూడా కర్నూలు, కడప ఏరియా నుంచి మనం అక్కడ ప్లాంట్ పెట్టే అంతవరకు టూ టు త్రీ ఇయర్స్ పడతాయి
ఐడియా.
అక్కడ పెట్టుకోండి,
సార్ దానికి.
వాళ్ళే వాడుకుంటే మనకు నష్టం లే కదా.
వాళ్ళు తీసుకున్నారు.
ల్యాప్టాప్ దించేసి.
రాత్రి వచ్చిన మామూలుగా
అప్పుడు పెరుగుతూ ఉంటుంది.
నిన్న వచ్చారు.
అప్పుడు చూద్దాం పరిస్థితిని బట్టి వాళ్ళు పెట్టుకుంటే పెట్టుకోని.
దాల్మియా వాళ్ళు రాత్రి వచ్చారు.
Encourage that
This is another area where waste is separated, plastic intermediate, final product. These are the outputs. Aerator తయారు చేస్తున్నారు.
viability. ఎన్ని ప్ర
ఇది viability sir, running industry sir. ఇది
ఎక్కడ పెట్టారు మీరు?
ఇది గూడూరులో ఉంది సార్, నడుస్తుంది సార్ ఇండస్ట్రీ.
గూడూరులో పెట్టారు.
నేను విజిట్ చేశాను కూడా sir.
ఇప్పుడు కాదు, నాకు ఉద్దేశం ఏంటంటే ఎంత raw material each one major eighty percent తయారు చేస్తున్నారు, ఎంతవరకు ఇప్పటికీ యూజ్ చేస్తున్నారు, what are all the gap areas, how to bring them, దానికి ఎక్సర్సైజ్ చేయండి.
Yes sir, yes sir, yes sir, yes sir, yes sir, yes sir.
నమస్కారం.
ఇవన్నీ చేస్తే ఎక్విప్మెంట్ సార్.
ఆంధ్రప్రదేశ్ కాలుష్య ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి తరఫున మేము చేసే ambient air quality monitoring equipment sir ఇది.
మీదేమా ఎక్విప్మెంట్ మొత్తం.
Yes sir, municipal solid waste dump sites లో మీథేన్ మానిటరింగ్ కోసం ఇది వాడతాము.
ఇప్పుడు మనం అవేర్లో చేసేటివి ఆల్ ప్రాపర్టీస్ చూసిన తర్వాత ఇంకెన్ని మిస్ అవుతున్నాయి గ్లోబలీ?
అది నేను కూర్చుని సార్,
Then we'll talk.
This is another interesting activity sir. వినండి, మీరు కూడా దగ్గర ఉంది.
Sir, this is corn starch sir.
చాలా interesting.
Corn starch నుంచి decomposable water, biodegradable water bottles తయారు చేస్తాం సార్. విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మట్టి భూమిలో కలిసిపోతుంది సార్. సిక్స్ మంత్స్లో భూమిలో కలిసిపోతుంది. We have all C P C B C P certifications అన్నీ ఉన్నాయి సార్. ఇండియాస్ ఫస్ట్ ప్రోడక్ట్ సార్. మా ఓన్ are and D, మా ఓన్ టెక్నాలజీ sir.
ఇది ఏంటిది?
అది మొక్కజొన్న.
Corn starch sir, మొక్కజొన్న స్టార్చ్ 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 నుంచి.
కార్న్ స్టార్ టార్చ్ నుంచి.
ఓ, ఇది మొక్కజొన్న ఇదేనా?
అదే అదే సార్. ఇండియాస్ మేమే ఫస్ట్ ప్రోడక్ట్ సార్. సిపిసిబి సిపెట్ అన్ని సర్టిఫికేషన్స్ ఉన్నాయి సార్. మాకు రీసెంట్గా శ్రీశైలంలో కూడా అప్రూవల్ ఇచ్చారు sir, but still waiting sir. Tirupati పిలిచారు, బట్ వెయిటింగ్. శ్రీశైలం కూడా ఇచ్చారు కానీ బట్ ఇంకా అలౌ చేయట్లేదు sir.
అదే అదే గుళ్ళోకి
You
Forest clearance
రెండు పెడతాం sir.
you do one thing, మీరు సిఎంఓ కూడా మీరు టచ్లో ఉండి ఈ టెంపుల్స్లో కంపల్సరీగా వాడిగా పెట్టి టెస్ట్ ముందు ముందు మీరు ఒక పని చేయండి, వీటికన్నిటికీ ల్యాబ్ బోర్డు తయారు చేయండి,
ఎంకరేజ్ చేసి ఇనీషియల్గా.
సార్ లైవ్లో
సర్టిఫై చేయండి. మీరు ముందు ప్రైవేట్ వాళ్ళతో పెడతారా, మీరు పెడతారా, ఏది బెస్ట్ అని
ఎస్ సార్, ఎస్.
డైక్లోరో methane sir ఇది.
అంటే Central Pollution Control Board certificates ఉన్నాయి సార్, ఆల్రెడీ ఉన్నాయి. సెంట్రల్ పొల్యూషన్ సర్టిఫికేట్ అంటే మనం కూడా పెట్టుకుంటాం.
అన్నీ ఉన్నాయి.
మీరు ఒకసారి టెస్ట్ చేయండి.
ఎస్ ఎస్
ఇంకో ముఖ్యం, ఇంకో ఇంకో ముఖ్యం.
ఇంకో ముఖ్య
This is the proof of అది కెమికల్ ఇప్పుడు ఇన్స్టంటేనియస్ గా dissolve అయిపోతుంది.
just dissolving the ఇది టెస్ట్ అనమాట.
అయితే నార్మల్ గా కూడా సిక్స్ మంత్స్ లో డిజాల్వ్ అయిపోతుంది.
గ్లాస్ ఎస్ సార్. నార్మల్గా మట్టిలో సిక్స్ మంత్స్లో కలిపి. ఇది గ్లాస్ సార్.
ఇది టెస్ట్లో చూసే మీకు స్టాండర్డ్స్. ఇది ఆ కెమికల్ వాడితే ఇన్స్టెంట్గా కరిగిపోవాలి, భూమిలో మాత్రం ఆరు నెలల్లో కరిగిపోతుంది.
ఇది glass. We are making glass out of it sir. Straws కూడా చేస్తున్నాం. మిల్క్ కంటైనర్స్ అవన్నీ కూడా ఆర్ఎండీలో ఉన్నాయి సార్. మిల్క్ కంటైనర్స్ ఇవన్నీ కూడా ఆర్ఎండీలో ఉన్నాయి.
ఇంపాక్ట్స్ని కంటిన్యూగా స్టడీ చేయండి. That is important. Or otherwise negative impact వస్తే సెట్ బ్యాక్ వస్తుంది.
ఎస్ సార్, ఇది చాలా.
ఓకే, గుడ్.